ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని స్థానిక సంస్థలందు తీసుకోవడం జరిగింది. gram panchayati నందు వచ్చే ఆదాయ వనరులు మరియు ఖర్చు పెట్టడానికి ఒకే సైట్ నందు ఉపయోగించే విధంగా ఈ విధానాన్ని తీసుకొచ్చింది. ఇప్పటి వరకు cfms site ద్వారా గ్రామ పంచాయతీలో అయ్యే ఖర్చుని ఉపయోగించేవారు. ఇక నుండి స్వర్ణ పంచాయతీ నందు గ్రామ పంచాయతీకి వచ్చే ఆదాయ వనరులు అనగా ఇంటి పన్నులు మరియు ఇతర నాన్ ట్యాక్స్ ద్వారా వచ్చే ఆదాయ వనరులు ప్రజలు పంచాయతీకి చెల్లవలసిన ట్యాక్సెస్ స్వర్ణ పంచాయతీ సైట్ ద్వారా చెల్లించాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీ నందు అయ్యే ఖర్చులు సంబంధిత కంటింజెంట్ ఎక్స్పెండిచర్ కార్యదర్శి వారు క్రియేట్ చేయవలసింది కూడా స్వర్ణ పంచాయతీ సైట్ నందు తీసుకురావడం జరిగింది. గ్రామ పంచాయతీలో వచ్చే ఆదాయం మరియు ఖర్చులు కూడా ఒకే సైట్ ద్వారా చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఏ విధంగా అయితే సర్పంచ్ cfms లో వేలిముద్ర వేస్తారో అదే విధంగా ఉంటుంది. కానీ కార్యదర్శి వారు చేయవలసిన cfms లో కంటింజెంట్ ఎక్స్పెండిచర్ ఆప్షన్ స్వర్ణ పంచాయతీ నందు చేయాలి. ఈ విధంగా cfms లో పెట్టిన ప్రతి ఖర్చు కూడా స్వర్ణ పంచాయతీ నందు డిస్ప్లే అవుతుంది. ఈ ఆప్షన్ ఇప్పుడు స్వర్ణ పంచాయతీ సైట్ నందు డిస్ప్లే అవటం జరిగింది. ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.